అవును, ప్రతి హిందువు మేల్కోవాల్సిన టైం వచ్చింది. నువ్వు మేల్కోకపోతే నీ మతం మారిపోతుంది. నువ్వు మేల్కోకపోతే నీ ఇల్లు కబ్జా అవుతుంది. నువ్వు మేల్కోకపోతే నీ కుటుంబ సభ్యులు దూరం అవుతారు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి హిందువులారా. ఇప్పుడు జరుగుతుంది భారతదేశ వ్యాప్తంగా, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భయంకరంగా మత మార్పులు జరుగుతున్నాయి. ఈ మత మత మార్పులను చేస్తున్నది ఎవరో కాదు, పాపిస్ట్ పాస్టర్. ఎంత భయంకరంగా చేస్తున్నారంటే ఇక ఈ రెండు తెలుగు రాష్ట్రాలను మొత్తం క్రిస్టియానిటీలోకి మార్చే ప్లాన్ చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన విషయం. వారి మత విశ్వాసం, వాళ్ళు నమ్ముకున్న గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళు పూజించుకుంటే, వాళ్ళు ప్రార్థన చేసుకుంటే మనకేం అభ్యంతరం లేదు. కానీ హిందువులను టార్గెట్ చేస్తూ, హిందువుల పిల్లల్ని టార్గెట్ చేస్తూ మత మార్పులు చేస్తున్నారు. ఇది కరెక్టా? దానికి సంబంధించినటువంటి ఒకటి ఒక ఊర్లో జరిగింది. ఫేస్బుక్లో ఒక పట్నాల సూరిబాబు అనేసి ఒక వ్యక్తి పెట్టారు. ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే మీకు ఆశ్చర్యం వస్తుంది. అంటే హిందువుల పిల్లల్ని, హిందువులను ఎంత ఎలా మత మార్పిళ్లకు మోటివేట్ చేస్తున్నది ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి. సామర్లకోటలో ఇంటికి ఇంటింటికి తిరిగి హిందువుల పిల్లలు మంచి మాటలు, ఆటలు చెప్తామంటూ, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం పెడతామంటూ తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి అక్కడ తీసుకెళ్ళి చర్చిలో కూర్చోబెట్టి మత బోధ చేస్తూ ఎడారి మతాల వాళ్ళ యొక్క విషబీజాలు ఈ పిల్ల చిన్న పిల్లలు అంటే ఇప్పుడే మాడిఫై చేస్తున్నారు. ఒకసారి మీరు వినండి, ఒకసారి వాళ్ళు ఏం చెప్తారు, ఏమన్నా ఒకసారి ఏం చేస్తారు.
ఎవరి పిల్లల్ని తీసుకొచ్చారు? వీళ్ళంతా హిందూ పిల్లలు, హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ?
అని ఉండండి ఒకసారి, అంటే పిలిచే వాళ్ళు వచ్చారు, మీరు తీసుకురమ్మని
ఇళ్ళకు వచ్చి పిలిచారు మీరు. మా ఇంటికి కూడా నన్ను వచ్చారట. ఏంటి ఏం చేద్దామని మీరు? ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దామని ఏం జరుగుతుంది? హిందూ పిల్లల్ని ఈ వేసవకాలం పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం, భోజనాలు పెడుతున్నారా? మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం? మనకు ఒక దేవుడు ఉన్నాడా లేదా?
మేము పిలిచాము.
మనకు ధర్మం ఉందా లేదా? ఆ మీకు ఏ దేవుడు అన్న అన్యాయం చేశాడా?
ఏంది మీకు ఏం లాభం అండి? మీకు ఇలా పిల్లలు పాడు చేయడం వల్ల ఏం చేస్తున్నారు?
పాడు చేయలేదు, ఎవరు పాడు చేయలేదు.
మరి ఏం చేస్తున్నారు చెప్పండి?
చూడండి, దాదాపుగా రెండు వందల మంది పిల్లలు, రెండు వందల మంది హిందువుల పిల్లలు,
మంచిగా ఉండాలని చెప్పలేదు. యేసు వద్ద మేము వస్తాం, పది మంది తోలుకుని వస్తాము, యేసు దేవుడు అని చెప్పి పాడింది
రెండు వందల మంది హిందువుల పిల్లల్ని తీసుకొచ్చేసి చర్చిలో కూర్చోబెట్టి యేసు ప్రభు గొప్పతనం గురించి, బైబిల్ గొప్పతనం గురించి చెప్తూ హిందువులకి వాళ్ళ క్రిస్టియన్ పిల్లలు తీసుకొచ్చి వాళ్ళ చర్చిలో ప్రేయర్ చేసుకున్నా పర్లేదు, ఇంకే సమావేశం చేసుకున్నా పర్లేదు, పర్టికులర్గా హిందువులను టార్గెట్ చేస్తూ హిందూ పిల్లల్ని తీసుకొచ్చి మత మార్పిడి కోసం ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది మత మార్పిడి కాదా? ఇది ఒక మతం ఇంకో మతం మీద దాడి చేయడం కాదా? ఇప్పుడు దీని గురించి ప్రశ్నిస్తే పాస్టర్, ప్రతి పాస్టర్ అంటాడు వారి వారు స్వచ్ఛందంగా వచ్చినట్టు. నువ్వు పిలవకుండా స్వచ్ఛందంగా ఎవరు వస్తారు? మీ మీ క్రిస్టియన్ పిల్లలని మీరు చెప్పుకోండి చాలు, మీ మతం మీది, మా హిందూ మతం మాది. మా మతాన్ని కనుమరుగు చేయడం కోసం మీ మతంలో converstion చేయకండి మా హిందూ పిల్లలు. వాళ్ళ మెదళ్ళలో ఈ ఎడారి బుద్ధిని దయచేసి ఎక్కించకండి, చొప్పించకండి. ఆ మతోన్మాదం చాలా డేంజర్. హిందూ మతోన్మాది కాదు కాబట్టే ఇప్పటివరకు ఇంతగానో మత మార్పులు జరుగుతున్నాయి. అదే హిందూ మతోన్మాది అయ్యేది ఉంటే మీ మతం అనేది అసలు ఇండియాలోకి రాకపోయేది. అది గ్రహించండి. ఇప్పుడు ఇంకేం మాట్లాడుతుంది ఒకసారి
ఆయన.
అవును, ఏం చేసినట్టు
ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసండి. నిన్న నేను ఇంటి దగ్గర అక్కడే బుద్ధి చెప్తున్నాను.
ఇప్పుడు ఎవరిని భగవంతుడు చెప్పారండి, వచ్చారు
ఏంటి బలవంతం చేయాలో తీసుకొచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు?
వచ్చారు వచ్చారండి. ఎవరు ఇప్పుడు కొంత లాక్డౌన్ కదా, వాళ్ళు చెప్పా వాళ్ళు వచ్చారు.
అమ్మా
చూడండి, వాళ్ళు చెప్పాము, వాళ్ళు వచ్చారు, మేము బలవంతం తీసుకురాదే అంటారు. ఇల్లు తిరిగిర్రు, పిల్లలందరినీ తీసుకొచ్చారు, మేము మధ్యాహ్నం భోజనం పెడతాం, మార్నింగ్ టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం భోజనం పెడతాం, మంచి బుద్ధి చెప్తాం, ఆలో చెప్తాం, తీసుకొచ్చారు. ఇలా పని ఇది converstion చేయటం. ఎంత వీలుగా అంత, ఏ గూడెం అయితే గూడెం, ఊరైతే ఊరు, పల్లె అయితే పల్లె, వాడైతే వాడ, ఎక్కడ పడితే అక్కడ. ఇది అంటే వీళ్ళు లేకపోతే మా అసలు ఈ దేశ చరిత్రే లేదు, వీళ్ళు లేకపోతే మనకు చదివే రాదు, మన జ్ఞానమే లేదు. ఈ ప్రపంచ యుద్ధాలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? వాళ్ళ జ్ఞానులు, మనం జ్ఞానులు. మనం ఎవడి మీద దండెత్తట్లేదు, ఎవరిని మతం మార మార్చమని మతం మారంటారా బాబు అని హిందువులు ఎక్కడ చెప్పట్లేదు. లేకపోతే నీ దేశం మీద నేను దండెత్తాను దండెత్తట్లేదు. హిందువులకి మించిన జ్ఞానం ఎవరికి లేదు. మిగతా ఉన్నాయని జ్ఞానాలన్నీ ఎట్లున్నాయంటే వాళ్ళకి ఒక మతాన్ని మార్చాలా, మత సామ్రాజ్యం మత రా రాజ్యం కావాలని మతోన్మాదం ఉంది తప్ప ఇంకోటి లేదు.
చూడండి ఏం మాట్లాడుతున్నాడు మళ్ళీ పాస్టర్.
మనకు దేవుడు ఉన్నాడు. ఇక్కడ టిఫిన్ల కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నతో చెప్పండి, ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఎల్లం యేసుబాబు గురించి చెప్తున్నారని చెప్పండి.
ఆ అబ్బాయి సూర్యబాబు
యేసుబాబు గురించి చెప్పుకోడానికి వచ్చారా మీరు? మంచి మాటలు చెప్తానంటే వచ్చారు. అర్థమవుతుందా? మనకు దేవుడు లేడా? జై శ్రీరామ్ చెప్పండి. ఇక్కడ హిందువులు ఎంతమంది ఉన్నారా చెప్పండి. జై శ్రీరామ్.
మీరు చెప్పండి, తల్లిదండ్రులు చెప్పాలి పంపదని చెప్పి. మేము వాళ్ళు పర్వాలేదు.
వీళ్ళంతా హిందూ పిల్లలే.
అవునండి, మీకు మీకు కాదంటలేదు, మీకు కాదంటలేదు. ఏం అంటే ఇక్కడ ఇక్కడ చెప్పిన తర్వాత యేసు బైబుల్ ఏముందో మంచి మంచి నడవ నడవాలి, అబద్ధాలు ఆడకూడదు, దొంగ
మాకు బైబిల్ నేర్పని
బైబుల్ ఏందో ఏమని చెప్తున్నాడు మనకి బైబుల్. ఇక మన హిందూ గ్రంథాలు మంచి లేదు, ఈ ఒక్క బైబుల్లే మంచిది కదా. ఇదనే చక్కని పూస, మన జ్ఞానం లేదా? వీడొచ్చి మనల్ని మనల్ని అభివృద్ధి చేసిండా? మన చదువు చెప్పిండా? మన భాష లేదా మనకి?
చెప్పండి. బైబిల్లో చాలా ఉన్నాయి, బైబిల్లో చాలా బూతులు ఉన్నాయి. ఆ బూతులన్నీ తీస్తే మేము అక్కడ ఉండక్కర్లేదు.
అన్నింటిలో చాలా అన్నింటిలో చాలా ఉంటాయి.
ఆ అవన్నీ వద్దండి.
అన్నింటిలో మీరు
మా ధర్మం మాకుంది, మీరు నేర్పించక్కర్లేదు.
అవునా తల్లిదండ్రులు చెప్పండి సార్.
మాకు అక్కడ పక్కనే ఆంజనేయ స్వామి గుళ్ళో జరుగుతున్నాయి, వివేకానంద గుళ్ళో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్, మేము నేర్పించుకుంటున్నాం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir, you go and tell the parent not to send. అంతే అయిపోయిందా?
మీరు ఇంగ్లీష్లో చెప్పినా అదే మేము వెళ్ళి చెప్తాం.
చూడండి, నిలదీసేసరికి ఇంగ్లీష్ ఇంగ్లీష్ వాడు తెలియదు, పాస్టర్ కూడా చాలా తెలియగలరు. ఎవరన్నా మాట్లాడితే తేడా వస్తుంది. ఇంగ్లీష్ మాట్లాడితే ఏంటంటే ఇంగ్లీష్ అందరికి రాదనేసి వాడు కాన్ఫిడెన్స్. సో ఆ ఇంగ్లీష్ మాట్లాడితే ఎదుటి వ్యక్తి మాట్లాడన్న ఉద్దేశంతో వాడు ఇంగ్లీష్ ఇక్కడ మాట్లాడాడు. పాస్టర్ ఎంత తెలియగలడు చూడండి పాస్టర్. ఇప్పుడు దాకా ఎట్లా మాట్లాడండి, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు, ఇంగ్లీష్ మాట్లాడాడు. అంత చిన్నపిల్లలు. ఇప్పుడు ఈ బాలల సంఘాలు ఏం చేస్తున్నాయి, బాలల హక్కుల సంఘాలు ఏం చేస్తున్నాయి, ఈ చైల్డ్ వెల్ఫేర్ ఏం చేస్తున్నాయి, ఇప్పుడు హ్యూమన్ రైట్స్ ఏం చేస్తున్నాయి కమిషన్? ఇప్పుడు చెప్పాలి. ఇంతమంది పిల్లల్ని తీసుకొచ్చి చర్చిలో కూర్చోబెట్టి వాళ్ళని మతం మారుస్తున్నారంటే వాళ్ళని మతం మార్చేటందుకు వాళ్ళ మైండ్ డైవర్ట్ చేస్తున్నారు, ఇప్పటి నుంచి ట్యూన్ చేస్తున్నారు. ఇది ఎంత తప్పు ఇది. బుక్ పట్టుకొని మత ప్రచారం చేస్తూ ఒక చర్చిలో, అది స్కూల్ స్కూల్ కాదు, అది స్కూల్ ఉన్నాయి కదా, కాన్వెంట్ ఉన్నాయి కదా, మిషనరీస్ ఉన్నాయి కదా, అక్కడ వచ్చే పిల్లలు ఎప్పుడు సరిపోయింది కదా. పర్టికులర్గా ఇక్కడికి వచ్చి ఇక్కడ చెప్పడం, చర్చిలో కూర్చోబెట్టి రెండు వందల మంది పిల్లలకి ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించండి హిందువులారా. ముఖ్యంగా హిందువులు మీరు మేలుకోవాలి.
మేము ఇప్పుడు మీరు
లేకపోతే రాబోయే రోజుల్లో చాలా చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. మీ సొంతలని కాకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది.
ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చే ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేం కదా. మీకు ఆదాయం వస్తుంది దీని మీద.
నేను మీకు తెలియదేమో, మీరు
ఆ దశమ భాగాలు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా. పది మందిని మార్చుకుంటే ఆ పది మంది వచ్చి దశమ భాగం ఇస్తారు.
చూడు,
మీకు తెలిసింది
అదే మాకు బతుకుతారు ఇక్కడ పాస్టర్లకి.
పక్కన వాళ్ళు కూడా క్రిస్టియన్ మతం మారిన వాళ్ళు కూడా ఆ సోదరుడి మీదకి మీదకి వస్తారు. మీకేం అవసరం, నువ్వు వెళ్ళిపోవచ్చు కదా, నీకేం అవసరం, మీ ఉంటే రెండు తీసుకుపోండి అన్నట్టు మాట్లాడతారు. అంటే మిగతా వాళ్ళు ఇక్కడ వచ్చాడు, మీ ఉండే తీసుకుపోండి అన్నట్టు చెప్తారు.
అడగండి, డబ్బులు వచ్చాయి, అవి డబ్బులు వచ్చాయి
ఏంటి డబ్బులు అప్పుడు కాదు, వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఫస్ట్ వీళ్ళు మార్చాలి, తర్వాత తరాన్ని మీరు తయారు చేస్తున్నారు మీరు, తర్వాత తరాన్ని తయారు చేస్తున్నారు మీరు. హిందూ పిల్లలు మీకు చేసుకుని పాట పాడించాల్సిన పని ఏంటండి మీకు?
అండి వాళ్ళు వచ్చారు, మంచి మంచి మాట చెప్తున్నామండి.
మంచి మాటలు చెప్తలేదు మీరు. యేసురావు పాట పాడుతూ నేను వీడియో తీసాను, నా దగ్గర ఉంది.
వచ్చారు కదా, అడగండి వాళ్ళు.
ఎందుకు వస్తారమ్మా? ఎందుకు వస్తారు? మీది ఎక్కడమ్మా? మీది ఏ ఊరు? ఇక్కడ ఏ ఇది మీది? మీ తల్లిదండ్రులు అందరినీ మేము వచ్చి కలుస్తాం. ఏ మనకు దేవుడు లేడా? ఆ మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తలేదా? ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చి పనులు.
సార్ మీరు మీరు ఏం చెప్పండి చెప్పండి. ఇక్కడ పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళు పిలిచి పంపితే వచ్చారు, వాళ్ళు పంపితే వచ్చారు కదా. మేము వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు ఇక్కడ ఏమి ఇక్కడ
చూడండి, పిల్లలకి ఏం తెలుసు, పిల్లలకి ఏం తెలుసా, పిల్లలకి ఏం తెలియదని మీరు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇప్పటి మీరు మా పిల్లల మైండ్ని ట్యూన్ చేస్తున్నారు, మత మార్పిడిలోకి ట్యూన్ చేస్తున్నారు. ఎడారి మతం మారాలని అటు ఆ మతం గొప్పతనం అని చెప్తూ, ఇంకా ఏ మతం ఇక్కడ గొప్పది కాదని చెప్తూ వాళ్ళ పిల్లల మా మైండ్ సెట్ని ట్యూన్ చేస్తున్నారు, మత మార్పిడికి గురి చేస్తున్నారు. ఇది తప్పు కదా? ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు చూడండి.
చెడు మాట చెప్పట్లేదు.
చెడు మాటలు చెప్పొద్దండి, మీరు చెప్పొద్దండి. మీరు చెప్పడం ఏంటి?
చెడు అంటే చెడు మాట అంటే మీరు హిందూ హిందూ మతాలు ఏమైనా చెడులు ఉన్నాయా?
మంచి మాటలు
చెడు మాట చెప్తారా? పూజారులు చెప్తారా? లేకపోతే ఏమైనా ఇప్పుడు హిందూ మతానికి సంబంధించిన బోధకులు ఏమైనా చెడు మాట చెప్తున్నారా? వీళ్ళు ఒక్కరి దగ్గర మంచి మాటలు ఉన్నాయా? ఒక్క బైబుల్లో మంచి మాటలు ఉన్నాయా? హిందూ గ్రంథాలలో మంచి మాటలు లేవా? చూడండి ఎంత వాళ్ళకు వాళ్ళు ఎంతగానో అతనికతను సపోర్ట్ చేసుకుని మాట్లాడతారు చూడండి.
చెప్పిన బోల్డ్ సంఘాలు ఉన్నాయి, హిందూ సంఘాలు ఉన్నాయి,
ఈ తెలివి హిందువులకు ఉండేది ఉంటే పూజారులకున్నా ఎవరికున్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి, అది ఎవరు లేకపోవడం ఈ దరిద్రం ఆపలేదు. ఈ దరిద్రం వచ్చి ఈ దరిద్రం తిరుగుతూ రోడ్ల మీద తిరుగుతూ వాళ్ళ తిరుగుతూ ఇళ్ళ మీద వచ్చి మొత్తం మత మార్పులు చేస్తారు.
గుళ్ళు ఉన్నాయి, అందరూ ఉన్నారు, చెప్తారు.
చెప్పండి, ఎవరు ఎవరిదన్నారండి చెప్పండి, ఎవరిదన్నారు, ఎవరు ఎవరిదన్నారు?
మీరు వచ్చి ఇక్కడ యేసుప్రభు పాటలు పాడుతున్నారు మీరు. ఆ సరే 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 పాడతారు చర్చిలో.
అవును, చర్చిలో అయ్యే పాడతారు, ఇంకా చర్చిలో అయ్యే పాడతారు, ఇంకేం పాడతారు?
మరి చర్చిలోకి ఎందుకు పిలిపించాలి? అయితే మతం మాత్రమే పిలిచారా?
మాట పిల్లదండి.
చర్చిలో పిలిపించి మీరు
చూడండి, చర్చిలో అవే పాడతాం, యేసుప్రభు పాట పాడతాం అంటే చర్చిలో యేసుప్రభు పాట పాడతాం, మరి పిల్లలు చర్చిలోకి ఎందుకు? మీ మతం ఎవరున్నాడో వాడికి చర్చికి వచ్చి పూజ చేసుకోండి. హిందూ పిల్లలు తీసుకొచ్చి మా చర్చిలో పెట్టి చర్చిలో పెట్టి ఆ పాటలు పాడించి ఆ బోధనలు చెప్పి ఈ కూడబలుకొని చేస్తున్న పనులు ఇవన్నీ.
వాళ్ళే మతం మారుతారు వాళ్ళు.
మరి ఎందుకు మీరు చర్చిలో అయ్యే చెప్తానంటున్నారు కదా, మీరు చర్చిలోకి అయ్యే చెప్తానంటున్నారు కదా మీరు.
అవును, వాళ్ళు వచ్చారు, ఇష్టపడితే వచ్చారు. వాళ్ళు ఇష్టపడితే వచ్చారండి.
ఆ ఇష్టపడద్దు, వాళ్ళకి తెలియదండి, వాళ్ళకేం తెలుసు ఆ వయసులో ఇష్టపడడానికి ఇష్టపడకపోవడానికి.
ఇష్టపడితే వాళ్ళు బలవంతం
ఇష్టపడి రెండు వందల మంది పిల్లలు వచ్చారట. వాళ్ళకి ఇష్టపడి అంటే క్రిస్టియానిటీ మీద ఇష్టపడి, యేసు మీద ఇష్టపడి వచ్చారట. వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పే విధానం చూడండి, ఆ పాస్టర్ పాపిస్ట్ పాస్టర్ చెప్పే విధానం చూడండి, ఎట్లా ఎట్లా మాట్లాడుతున్నారు పాపిస్ట్.
ఆ వయసు పిల్లలకి ఏం తెలుసండి?
వాళ్ళు ఇంట్లో పంపకుండా పెట్టారు వాళ్ళు.
ఇంట్లో ఉంటే మంచి చెప్తారని పంపుతారు. మీరు ఇక్కడ చెప్పేదంటే మాకు తెలుసు, వాళ్ళకి తెలియదు, అమ్మాయికి తెలియదు అంటే మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళకి ఎందుకు తెలియదండి?
ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను క్వశ్చన్ చేస్తున్నాను.
వాళ్ళకి వాళ్ళు వెళ్ళి అడగండి మీరు.
తెలియదండి ఇవాళ అమ్మ అమాయకుల్ని మీరు మార్చేది.
అమ్మ ఎవరు అమాయకులు లేరండి.
ఆ ఎందుకు లేరండి?
అంత ఇదిగా ప్రపంచంలో ఎవరు అమాయకులు లేరు.
ఉన్నారు కాబట్టి మీరు ఇంతమందిని మతం మారుతున్నారు.
తమ్ముడు ఎలా చూడు, మీ పిల్లల్ని పంపనన్నావు, మేము పంపకపోతే పోలే అని ఊరుకున్నాం.
ఆ ఆ ఇది నేను దేశభక్తినమ్మా.
ఇప్పుడు మీ పిల్లలు
ఈ దేశంలో అన్యాయం జరిగితే
నీ పిల్లలు నువ్వు తీసుకోపో, కానీ మిగతా పిల్లలు డిస్టర్బ్ చేయకు అన్నట్టు చెప్తున్నాను.
మేము
సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం,
ఇది ఒక మతం మాది,
మేము విడగొడతలేదు, మేము మంచిగా చెప్తాం,
ఒప్పుకోమా. సంఘటితంగా ఉంటాం ఇక్కడ మేము.
మేము భారతీయులమే,
మంచిగా
ఆ మేము భారతీయులను ఎడగొడితే ఒప్పుకోం మేము.
మంచిగా
మతాలు ఎందుకు మార్చాలి? మతాలు ఎందుకు మార్చాలమ్మా?
భారతదేశంలో
మతాలు ఎందుకు
మేము భారతీయులైన భారతదేశం పుట్టామంటారు చూడండి ఎట్లా మాట్లాడుతున్నాం. మతం మారిన గొర్రె ఇంకో మతం మార్చడానికి ప్రయత్నిస్తున్నాం, మతం మార్చు చేస్తూ. ఇప్పుడు నేను భారతీయులు, ఇప్పుడు మళ్ళీ మతం పక్క పక్క పెట్టి భారతీయులు అనుకుంటుంది, భారతీయ సర్టిఫికేట్ వాళ్ళు తెచ్చుకుంటారు.
మార్చాలి?
మతాలు మార్చలేదు కదా,
మతాలు మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం?
we are Indian, Indian.
మతాలు మార్చలేదు
మతం మార్చాల్సిన అవసరం మీకు ఏంటి?
తమ్ముడు. ఎలా చూడు,
ఎవరు మార్చారు మతాలు?
ఇది మత మార్పిడి సంఘమే ఇది ఇప్పుడు.
మతాలు మార్చలేదు తమ్ముడు, న్యాయంగా
ఎవరు మార్చారు?
ఆ మరి మీరు ఏం చేస్తున్నారు?
మాట్లాడు.
మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
అడగండి.
సరే సరే సరే.
ఎలా చూడు తమ్ముడు, న్యాయంగా చెప్తూ మీ పిల్లలు మీ పిల్లల్ని మేము ప్యాకేజ్ పంపలేదు, ఏ అభిమానంగా అయినా పరిమితకాలం చేయలేదు, చెప్పి రాలేదు, పరిమితకాలం చేయలేదు, వదిలేసాం.
ఆ నేను న్యాయంగానే మాట్లాడుతున్నాను. నా పిల్లలు కాదు, దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లలాగే భావిస్తాను నేను. దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లలాగే భావిస్తాను నేను. ఆ ఆ ఆ నా పిల్లలు కాదమ్మా, నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా నేను అలాగే ఫీల్ అవుతాను.
మేము పిలిచాం, మేము పిలిచాం, వచ్చారు వాళ్ళు,
మరి అక్కడే అప్పుడే చెప్పాలి కదా,
నా పక్కింటి వాళ్ళ పిల్లల్ని పిలిచినా అలాగే ఫీల్ అవుతానమ్మా.
అభిమానంగా వచ్చారు, అభిమానంగా వచ్చారు.
అప్పుడే చెప్పాలి.
నేను ఇంటి దగ్గర లేనండి,
అందుకని
చూడండి, మీకు పిలిచా, మేము పిలిస్తే వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఎంతమంది పాస్టర్ చెప్పారు, వాళ్ళకి వాళ్ళు వచ్చారని చెప్పారు. ఇప్పుడు ఏమేమి చెప్తాను, మేము పిలిస్తే వాళ్ళు వచ్చారని చెప్పారు.
ఏంటంటే ఆటంకపరచొద్దు, నీకు పని లేదు ఇందులో.
నేను ఇంటి దగ్గర లేను. ఆ
ఆటంకపరచొద్దు నువ్వు. నీ పిల్లల్ని మేము తీసుకురాలేదు, వద్దన్నావు కదా, నువ్వు వద్దన్నావు కదా,
ఏటమ్మా నా పిల్లల్ని తీసుకురాకపోతే ఊరుకుంటారేటమ్మా? అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా?
నీ వరకు వచ్చినా నీ వరకు
మంచి కాదా, మంచి చెడ్డ కాదా, మంచిగా చెడ్డ అది మాట్లాడతాను అంతే. నా వరకు వచ్చినా రాకపోయినా ఇలాగే మాట్లాడతాను
మేము మేము లేవు తమ్ముడు,
దేశ దేశభక్తి చాలా ఎక్కువే.
కాదమ్మా.
మా పిల్లలు
నా దేశం వస్తే, నా దేశం వరకు వస్తే ఏం మాట్లాడాలో నాకు తెలుసు.
చిన్నపిల్లలు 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 మాదక ద్రవ్యాలు తాగిస్తున్న ఉన్నారు, మాదక ద్రవ్యాలు తాగుతున్న బిడ్డలు ఉన్నారు. వాళ్ళు చెప్పండి, అంటే చిన్నపిల్లలు మా పిల్లలు అంటే భయంకర చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట.
ఏంటి ఏంటి ఎవరి పిల్లలు?
చాలా మరి అందరి పిల్లలు మీ
ఎక్కడ?
ఎవరి పిల్లలు చెప్తాం చెప్పు.
పిల్లలు కదా, అందరి పిల్లలు.
అంటే వీడి ఉద్దేశం ఏంటంటే, ఈ పాపిస్ట్ ఉద్దేశం, హిందువుల పిల్లలు బయట చెడిపోయినా చాలా ఉన్నారు, వాళ్ళను కాదని ఇక్కడ ఇక్కడ నా దగ్గరకు వచ్చిన వాళ్ళని నువ్వు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు వాళ్ళ వాళ్ళని మంచి నువ్వు చేత అయితే అని చెప్తాను.
మరి వీడి వీడి ఉన్న ఇప్పుడు మతంలో ఎవరు మా ఎవరు చెడు చెడుగా పని చేయట్లేదా, చెడు పనులు చేయట్లేదా? వీడి నీతులు చెప్తాను, చేసేదే మత మార్పు చేసుకోండి, దేశ వ్యతిరేక పనులు చేస్తున్నాడు, మత వ్యతిరేక
చెప్పండి.
తాగుబోతులు పొలం అటు ఇటు తిరుగుతున్నారు.
వాళ్ళు వస్తారు, వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి.
వాళ్ళ విషయం చెప్పాను, వాళ్ళ విషయం చెప్పాను. ఇక్కడ నేను చూపిస్తా.
మీరు వాళ్ళకి చెప్పకపోయారా? మరి వీళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారు? ఆ తాగుబోతు పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టకపోయారా?
మారిన మారి
మంచిగా అడిగింది.
ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు?
మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొందరు ఉందండి, వాళ్ళు వచ్చి చెప్తారు, మీరు తాగుబోతులు మారని చెప్తారు, తాగుబోతులు మీరు మారని చెప్తారు.
ఆ తాగుబోతు పిల్లల్ని మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు? ఆ తాగుబోతులు చాలా మంది మారారు, ఎన్ని చూస్తున్నాం కానీ ఎంత మంది తాగుబోతులు మారారు
తాగుబోతులుగా తాగుబోతు అయినా వాడు మారడానికి మతం అవసరం లేదు. ఈ పిచ్చి మూర్ఖులు మతం మందు అర్థం చేస్తాను. నీకు స్వతహాగా మందు మానాలనుకుంటే మానచ్చు, మందు వద్దు నీ అలవాటు చేసుకోవద్దు చేసుకోవద్దు, అది నీ యొక్క కాన్ఫిడెన్స్, నీ శక్తిని బట్టి ఉంటుంది. నువ్వు మా మతం మానంత మాత్రమే మందు మానేస్తా, మందు మానే మందు దేవుడు మానిపించాడు. అప్పుడు అక్కడ పోయినా కానీ ఆ మతం మారినా కానీ నువ్వు నీ స్వతహాగా నువ్వు మందు మానాల్సిందే. నువ్వు పూజ చేసుకోవాలా, మతం మానాలి, ప్రార్థన చేసుకోవాలి. అదే హిందూ మతం చేసుకోవాలి బాబు. మందు మతం మారితే మందు మారదే అంత మూర్ఖత్వం. అది ఇటువంటి దాటిని మీ మెదడులో చొప్పించి మిమ్మల్ని గొర్రెలుగా మార్చి ఆ గొర్రెలు తీసుకుపోతాను కాపాడు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి హిందువులారా, ఇదే చెప్తాను.
మేము రోజు చూస్తూనే ఉంటున్నాం.
ఇట్లాంటి ఇట్లాంటి చాలా ఉంటాయి.
మారిన తాగుబోతులు అందరినీ మొన్న దాకా మొన్నటిదాకా బాగా చూసాం.
సో ఇది పరిస్థితి. సో హిందువులు అలా ఆలోచించండి, మత మార్పులు ఎలా జరుగుతున్నాయని ఆలోచించండి. మతం మన ఇంటి గడపకు వస్తుంది, మతం మన వాడకు వస్తుంది, మతం మన ఊళ్ళో తిరుగుతుంది, మతం మన ఇంట్లో కూడా ఉంది, మతం మార్చేస్తుంది. సో చాలా జాగ్రత్తగా హిందువులు, ఈ మత మార్పులను అరికట్టాలి. అవసరమైతే గర్వాపసి చేసే ప్రయత్నం చేద్దాం. మనం మన దాంట్లో ఎవరైనా మతం మార్చి చేద్దాం. ఎందుకంటే వన్స్ ఒక్కసారి మతం మారినోడు భయంకరమైన, అసలు నిజమైన క్రిస్టియన్ కంటే ఈ మతం మారిన క్రిస్టియన్ అనేటోడు అంటే వాడు క్రిస్టియన్ కాదు, యాక్చువల్గా క్రిస్టియన్గా ఫీల్ అవుతా ఉంటాడు, వాడు దేవుడి బిడ్డగా ఫీల్ అవుతా ఉంటాడు. వాడు హిందువే అని తెలుసు, వాడు తాత హిందువే అని తెలుసు, వాళ్ళ అయ్య హిందువే అని తెలుసు, వాళ్ళ ముత్తాత హిందువే అని తెలుసు. వీడు మతం మారేసి వాడు గొర్రెలేక తయారేసి ఈ ప్రపంచంలో వేసే గొప్ప అని చెప్పేసి రోడ్ల మీద తిరుగుతూ వాడు వాడికి వచ్చే సంపాదనతో ఇంకో వాళ్ళ మతం మార్చే ప్రయత్నం చేస్తుంది. సో ఇటువంటి వాటిని ఇటువంటి వాటిని కంపల్సరీ కట్టడి చేయాల్సిన అవసరం హిందువులపై ఉంది. ప్రతి ఒక్క హిందూ బాధ్యత తీసుకొని అవేర్నెస్ తీసుకొచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఇటువంటి ఈ సందుగొందుల్లో వచ్చేసి ఈ మీటింగ్లను అవాయిడ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ మనం గేరవ చేయాలి. వాడు ఏదన్నా వాడు చర్చిలో వేసుకునే విధంగా ఉండాలి. బయట మన హిందువులు ఉన్నారు, హిందూ ఎవడన్నా ఎవరింటికి పోయి హిందూ మతం మారు, మా హిందూ గ్రంథాలు గొప్ప అని చెప్పారా? చెప్పలేదు. మనకు తెలిసి మన గ్రంథాలు తెలుసు, మనం పూజ చేసుకుంటాం, మనం చదువుకుంటాం, మనం అన్ని చేసుకుంటాం, మనం చూసుకుంటాం.
అది మన మన ధర్మం. పరమతాన్ని మనం గౌరవిస్తాం, మన మతాన్ని మనం గౌరవిస్తే పరమతాన్ని గౌరవిస్తాం. వాళ్ళకి అది లేదు. వాళ్ళ ఏం ఒకటే, మతం మార్పు, మతం మార్పు, మతం మార్పు, కన్వర్షనే వాళ్ళ పాలసీ. ఆ converstion ఎంత చేస్తే వాళ్ళకంత రావాలి. సో ఇది జాగ్రత్తగా ఆలోచించండి హిందువులారా. ఎక్కడైనా మేల్కోండి. ఎక్కడ converstion కాకుండా మతం మార్చకుండా జరిగేందుకు మీ వంతుగా మేము ప్రయత్నం చేయండి, మా వంతుగా మేము ప్రయత్నం చేయండి. మాకు ఎటువంటి మీ నుంచి ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే మాకు ఇవ్వండి. మేము వాటిని ఫ్రీగా తప్పకుండా మంచి మార్గంలో ప్రయాణించేందుకు ప్రయత్నం చేస్తాం. జై హింద్, జై భారత్.